ఇంకా శ్రావణ మాసంలో వరలక్ష్మి పూజకి తాంబూలాల్లో పెట్టుకునే ఒక్కొక్క ఐటెం అయితే నేను కొని అయితే పక్కన పెట్టుకుంటున్నానండి. ఇంకా అది మీతో నేను షేర్ చేసుకుంటాను. అలాగే మా ఆయన గారు క్రాఫ్ట్ షాప్లో కొన్న కీచైన్ హోల్డర్ కోసం కూడా నేనైతే మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా నేను ఎప్పటికప్పుడు కొంచెం ఖాళీగా ఉండేటప్పుడు ఆకుకూరలు ఏమైనా తీసుకొని ఇంకా పచ్చడి అయితే చేస్తానండి, నిలవ పచ్చడిలాగా. ఒక టూ త్రీ మంత్స్ అయినా సరే బయట పెట్టుకున్నా పాడవకుండా ఉంటాయండి. నేను ఎలా చేస్తానో ఈరోజు మీకైతే నేనైతే తప్పకుండా చూపిస్తానండి. ఈరోజు అయితే నేను కొత్తిమీర అయితే ఒక కేజీ పచ్చడి అయితే నేను చేశానండి.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి, welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్లోని నేనైతే క్రాఫ్ట్ షాప్కి అయితే వెళ్ళాను కదండి. అక్కడ నేను తీసుకున్నవి ఏం తీసుకున్నానో మీతోనైతే నేను షేర్ చేసుకుంటాను. ఇంకా అలాగే మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేశాను, అలాగే మధ్యాహ్నం లంచ్లోకి ఏం చేసుకుంటున్నాను అన్నీ మీతోనైతే నేను చెప్తాను. నేను ఎప్పటికప్పుడు ఆకుకూర ఏదైనా తీసుకొని ఇంకా నిలవ పచ్చడిలాగా ఒక టెన్ డేస్కి అలా నిలవ ఉండేటట్టు ఎప్పటికప్పుడు అయితే చేస్తానండి. ఈ మధ్య కొంచెం బిజీ అయిపోయి చేయట్లేదు కానీ పట్లు దులిపేటప్పుడు కూడా గోంగూర పచ్చడి అయితే చేశానండి. కాకపోతే వీడియో తీయడానికి అయితే నాకు షూట్ చేయడానికి అవ్వలేదు. ఈరోజు కొత్తిమీర పచ్చడి అయితే చేస్తున్నాను, తప్పకుండా మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే హైప్ అనే ఆప్షన్ అయితే వస్తుందండి, అది మీరు క్లిక్ చేశారనుకోండి నా వీడియో అయితే ఇంకొంచెం గ్రో అయితే అవ్వడానికి అయితే అవకాశం ఉంటుందని చెప్తున్నాను. నేను వంటది చేసుకున్న తర్వాత వరలక్ష్మీదేవి పూజకి సంబంధించినవి కొన్ని జాకెట్ పీసులు అవన్నీ నేను అలాగే మొత్తం అన్నీ సెట్ చేసుకుంటాను, తప్పకుండా మీతోనైతే నేను షేర్ చేసుకుంటానండి. ఓకేనా? ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇంకా మార్నింగ్ అయితే లేచిన తర్వాత ముందు పిల్లలకైతే క్యారేజ్ కట్టడమే ఒక పెద్ద టాస్క్ అండి. ఎందుకంటే ఇద్దరికి ఒకేసారి కట్టేయాలన్నమాట. ఇంకా చిన్న పాపకి పెద్ద పాపకి ఇంకా సింపుల్గా ఉంటుందని చెప్పి ఈరోజు నేనైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశానండి. క్యాప్సికమ్ ఇంకా క్యారెట్ అది వేసి అనమాట. చిన్న పాప అయితే ఓన్లీ మార్నింగ్ పాలు ఒకటే ప్రోటీన్ పౌడర్ అయితే తాగేసి టెన్ ఓ క్లాక్ బ్రేక్లోనైతే ఇది తింటుందండి. మధ్యాహ్నం వన్ ఫార్టీ కల్లా స్కూల్ నుంచి అయితే వచ్చేస్తుంది అనమాట. లంచ్ అది ఏం కట్టక్కర్లేదు. నార్మల్గా ఎగ్తో పాపకి ఏదో ఒకటి చేస్తూ ఉంటాను కదండి. కంపల్సరీగా డాక్టర్ ఒక టూ ఎగ్స్ రోజు ఇమ్మనమని చెప్పారు. నా ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుసండి. కాకపోతే రోజు బ్రెడ్ ఆమ్లెటే కాకుండా ఒకరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా, ఒకరోజు బ్రెడ్ ఆమ్లెట్ లాగా, ఇంకా అలాగే ఏదో ఒకటి డిఫరెంట్ డిఫరెంట్గా చేసి అయితే పెడుతున్నాను అనమాట. గుడ్డు టమాటీ కర్రీ లాగా అలా చేస్తున్నాను. ఈరోజైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పాపకైతే పెట్టానండి. ఇంకా పెద్ద పాప కూడాని, చిన్న పాప పెద్ద పాప ఒకేసారి అయితే వెళ్ళిపోతున్నారండి. పాపం వాళ్ళ డాడీకి ఇద్దరిని ఒకేసారి దించడం అయితే కొంచెం బాగా కష్టమైపోతుందండి టూ డేస్ నుంచి. పాపము చిన్న పాపకి నార్మల్గా సెవెన్ ఫార్టీకి దించేవారు, పెద్ద పాపకి ఒక నైన్ ఓ క్లాక్ అనమాట. పాపం తనకి ఖాళీ ఉండేది, మధ్యలో గ్యాప్ ఉండేది.
ఇప్పుడు మాత్రం ఇద్దరికీ ఒకే టైం అయిపోవడం వల్ల సెవెన్ ట్వంటీకి చిన్న పాపను దించేస్తున్నారండి. ఇంకా సెవెన్ థర్టీ క్వార్టర్ ఎయిట్ కల్లా పెద్ద పాపను దించుతున్నారనమాట. ఇంకిద్దరికి సరిపోయేటట్టే నేను ఏదో ఒకటి ప్రిపేర్ చేసి అయితే కట్టేస్తున్నానండి. చిన్న పాపకైతే పాలు అయితే కలిపేసి ఇచ్చేసి ఇంకా పాపకైతే నేను జడలు ముందు వేసేసానండి. ఇంక మీకు తెలుసు కదండి, మూడ్ బాగుంటేనే వీడియో తీనేస్తుంది. ఇంకా అదంతా నేను షూట్ చేయలేదు. చిన్న పాప వెళ్ళిపోయిన తర్వాత పెద్ద పాపకైతే నేను దోశ అయితే వేస్తానండి. వేసి ఇంకా చట్నీ అది ఏమీ లేకపోయినా పంచదార అయితే వేసుకొని అయితే తినేస్తుందండి. ఎక్కువ పంచదార అయితేనే ఇష్టంగా తింటుంది. పూరి అయినా చపాతీ అయినా ఇడ్లీ అయినా దోశ అయినా ఎక్కువ అయితే మాత్రం పంచదార వేసుకొని తినడానికి ఇష్టపడుతుంది. ఇంకా మార్నింగ్ టైంలోని ఇంత ఎర్లీ మార్నింగ్ సెవెన్కి అలాగా చట్నీలు అవి చేసినా తిందండి. ఇంకెందుకులే అని అయితే నేనైతే కొంచెం పంచదార వేసి పెడతాను. ఒక్కొక్కసారి ఏమైనా చట్నీ కావాలని అడిగితే మాత్రం చేస్తానండి. ఈరోజు అయితే పంచదార వేసి ఇచ్చిమంది, ఇంకా అందుకని చెప్పి పాప కట్టు అయితే వేసి ఇచ్చానండి. ఇంకా పెద్ద పాప వెళ్ళే టైంకి మా ఆయన గారికి అంబలు అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఏటో బిజీ బిజీ అనమాట. మార్నింగ్ పిల్లలకి ఒకేసారి క్యారేజ్లు అంటే అనుకుంటాం కానీ ఈ ఇలాగా మొత్తం పనులన్నీ అయిపోయిన తర్వాత ఎందుకో ఖాళీగా ఉన్నట్టు ఉంటుంది. వీళ్ళు వెళ్ళిన తర్వాత అప్పుడు కొంచెం ధీమాగా మధ్యాహ్నంకి అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పి నేనైతే వీళ్ళు ముందు పంపించిన తర్వాత ఈరోజు ఇంకా నిలవ పచ్చడి చేస్తాను అన్నాను కదండి, కొత్తిమీర నిలవ పచ్చడి. ఇంకా దానికైతే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. మా ఆయన గారికి ఇదిగోండి అంబలు కూడా నేను ప్రిపేర్ చేసి ఇచ్చేస్తున్నాను. కొంచెం ఎండలు అయితే ఏంటో కానండి, ఇంకా అలాగా ఆగస్టు వచ్చిందంటే కొంచెం చల్లబడినట్టు అయితే ఉండేదండి. చినుకుల్లాగా వర్షంలాగా అలా పడేవి. మా చిన్నప్పుడు అయితే మాత్రం ఈ శ్రావణ మాసం వచ్చిందంటేనే వినాయక చవితి నుంచే చినుకుల్లాగా స్టార్ట్ అయిపోయేవి ఏంటో కానీ. కానీ ఎండ ఎండ మాత్రం చాలా దారుణంగా ఉందండి. ఇప్పుడు ఎంత మార్నింగ్ మార్నింగే నేను వంటగదిలో వంట చేస్తూ ఉంటే నేను ఫుల్గా తడిచిపోతున్నాను అనమాట. అంబలది చేసి అయితే ఇచ్చానండి. ఇచ్చిన తర్వాత ఇంకా నేను మా ఆయన గారు కూడా కొంచెం దోశలు అయితే వేసుకొని తినేసాము. ఇంకా తనైతే బయలుదేరి అయితే వెళ్ళిపోయారు. కొంచెం ఇంట్లో ఉన్న పనులు అవన్నీ ఎత్తిపెట్టుకున్నాను. ఈలో బంగారం కూడా వచ్చి గిన్నెలు మొత్తం అన్నీ తోముతుందండి. ఇప్పుడు ఒక లెవెన్ ఓ క్లాక్ అలా అవుతుందన్నమాట. ఇప్పుడు నేను ఇంకా లోపలైతే కొత్తిమీర కట్ చేసి కడగడం అంటేనండి, ఇందులో ఎందుకో కట్ చేయడానికి వచ్చేటప్పటికి ఇసుక ఎక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పి దీన్నైతే ఒక నాలుగైదు సార్లు అయితే కడిగానండి. కడిగిన తర్వాత అప్పుడైతే ఈ వాటర్ అయితే ఇంత తెల్లగా వచ్చింది కదా, ఇప్పుడు మొత్తం అంతా ఇందులోకి అయితే తీస్తున్నాను అనమాట. కొత్తిమీర కట్ చేసుకోవడం అయితే అయిపోయి అది కడగడం కూడా అయిపోయింది. అలాగే నేను క్యాబేజ్ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. క్యాబేజ్ కూడా నేను ఈరోజు ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా రసం కూడా పెడతానండి.
ఇంకా మా చిన్న పాప అయితే కొత్తిమీర పచ్చడి చాలా ఇష్టంగా తింటుందండి. గోంగూర పచ్చడి అని ఏదైనా పచ్చళ్ళు చేస్తే చాలా ఇష్టం. నాకే ఇంకా వీలు పడలేనప్పుడు చేయడం మానేసినా వాళ్ళ డాడీతో తెప్పించుకుంటుంది.
ఇంకా నేను పచ్చడికి మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర అయితే మాత్రం చాలా పెద్ద పెద్ద కట్టలు అయితే రెండు కట్టలండి. ఇంకా కట్ చేసినప్పుడు అప్పుడు నేను తీయలేదు, కానీ బయట వాష్ చేసుకున్నప్పుడు మీరు చూసుకున్నారు కదా, చాలా పెద్ద కట్ట అవ్వడం వల్ల ఇప్పుడు ఇదైతే ఒక పావు కేజీ అయినా అన్నం అయితే ఉడుకుతుందండి. ఈ గిన్నెతో గిన్నెడైతే వచ్చిందనమాట. దీనికి నేను అంచనాగా ఎప్పుడు చేస్తాను కాబట్టి నేనైతే అంచనాగా వేసుకున్నానండి. ఇంకా కొలతలు అవన్నీ అయితే నాకు చెప్పడం రాదు. పచ్చనపప్పు, మినప్పప్పు, మెంతులు, జీలకర్ర, ఒక పెద్ద వెల్లుల్లిపాయ అయితే మొత్తం ఒక పెద్ద ఉల్లిపాయ ఉల్లిపాయ. నెక్స్ట్ ధనియాలు అయితే అన్నిటికన్నా ఎక్కువ వేసుకోవాలండి. ఇంకా ధనియాలు, ఇంకా ఒక పెద్ద మన పెద్ద నిమ్మకాయ అంత సైజ్ అయితే చింతపండు వేసుకున్నాను. ఇందులో మాత్రం వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. నేనైతే కెమెరా రిటర్న్ చేసి మొత్తం నేను ఏం చేస్తున్నాను చూపిస్తాను. నేను ఈ వంట చేసేటప్పుడు బంగారం వచ్చి గిన్నెలు మొత్తం అన్నీ నిన్నటివైతే కొంచెం గిన్నెలు అవి ఉన్నాయి. మార్నింగ్ టీ పెట్టినవి అవన్నీ తోమేసి అయితే వెళ్ళిపోయిందండి. ఎండ బాగా దారుణంగా అయితే ఉందన్నమాట. నేను ఇందులో వేడి నీళ్ళు వేసిన తర్వాత నేను పచ్చడి ఎలా వేస్తానో మీకైతే చూపిస్తాను. ఇంకా ఇందులోనైతే నేను వేడి నీళ్ళు అయితే వేస్తున్నానండి. ఇంకా ఇది ఇప్పుడు నేను వేడి నీళ్ళకి నేను యూజ్ చేస్తున్న ఇది ఉంది కదండి, ఈ హాట్ వేడి నీళ్ళు హీట్ చేసుకునే జగ్గు, దీనిదైతే నేను ఈ ప్రోడక్ట్ లింక్ అయితే మీకైతే స్క్రీన్ మీద అయితే మీకు కనిపిస్తుంది, లేదంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు క్లిక్ చేశారనుకోండి, నార్మల్గా బయట కొన్నా కన్నా ఇది ఇప్పుడు నాది లింక్ మీరు క్లిక్ చేసుకున్నారంటే చాలా తక్కువ రేటుకి అయితే వస్తుంది. నేను చాలామంది అడిగారు, అందుకే చెప్తున్నాను. ఇంకా నేను ముందైతే రైస్ పెట్టేస్తున్నానండి స్టవ్ మీద. ఫస్ట్ రైస్ పెట్టుకున్నాను అనుకోండి, ఒక పక్క పచ్చడికి అన్నీ ఫ్రై చేసుకున్నాను అనుకోండి, ఇంకో పక్క పచ్చడి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటే, ఇంకా ఈరోజు అయితే నేను క్యాబేజీ ఇదిగోండి చూడండి, క్యాబేజీ అయితే జస్ట్ అయితే చేస్తాను. కాకపోతే ముందు పచ్చడికి అన్నీ రెడీ చేసుకున్నాను అనుకోండి, నాకు ఈజీగా ఉంటుంది. ఇంకా అందుకని ముందైతే నేను పచ్చడికి అయితే ఫ్రై చేసుకుంటున్నాను.
ఆయిల్ అయితే మాత్రం ఎక్కువే పడుతుందండి. ఈ పచ్చడి మనం ఎండలోని ఆకుని ఎండబెట్టకుండా ఆరబెట్టకుండా చేసుకున్నా సరే నిలవైతే ఉంటుంది. అది ఎలా ఉంటుందో నేనైతే మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఇందులో మొత్తం అన్నీ ఒకేసారి అయితే వేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, పచ్చనపప్పు, మినపప్పు, వెల్లుల్లి, ఒక చిటికెడు మెంతులు అన్నీ వేసి సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా దీని టేస్ట్ అంతా ఇందులోనే ఉంటుందన్నమాట. సిమ్లో పెట్టుకొని చేసుకోండి ప్రాసెస్ అంతా. ఇంకా సిమ్లో పెట్టుకున్న తర్వాత ఇది మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇది మొత్తం ఆయిల్లోంచి అయితే వేపుకున్న సామాన్ అంతా బయటకు అయితే తీసేసుకోవాలన్నమాట. ఇంకా తీసుకున్న తర్వాత అదే ఆయిల్లోని మనం కొత్తిమీర ఉంది కదండి, ఇంకా కొత్తిమీర అయితే వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా హైలో పెట్టకుండా ఓన్లీ సిమ్లో పెట్టుకొని దగ్గరికి మగ్గపెట్టుకోవాలండి. ఎందుకంటే దీనిలో ఫ్లేవర్ అంతా పోతుందన్నమాట. మీరు హైలో పెట్టేసి దగ్గరికి మాడగొట్టడం అది అయితే అస్సలు చేయకండి. నేను ఇది సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని దగ్గరికి మగ్గేటట్టు అయితే చేసుకుంటాను. మొత్తం ఇందులో వాటర్ అంతా ఈ ఆయిల్ అయితే పీల్చుకుంటుందండి. ఇప్పుడు ఇది మగ్గేలోపు నిన్న కొన్న క్రాఫ్ట్ షాప్లో అయితే చూపిస్తాను.
ఇంకా నేను నిన్న ఏం తీసుకున్నానో చూపిస్తాను అన్నాను కదండి. ఇదిగోండి ఇలాంటి బ్యాగ్తో అయితే తీసుకొని వచ్చాను అనమాట. ఇంక ఇందులోని నేను తీసుకున్నవి అయితే మీకు అయితే చూపిస్తున్నాను. ఇవైతే ఇదిగోండి ఇలా శాండిల్ అయితే తీసుకున్నాను అనమాట. ఇందులోని అంటే అగరబత్తులు మామూలుగా కింద అయితే పొల్లు ఉంటుంది కదా, ఇది నార్మల్గా ఉంది. ఇలాంటి చాలా మంది వాడే ఉంటారు, కాకపోతే స్మెల్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఆల్రెడీ నిన్న నైట్ అయితే నేనైతే ఇది వెలిగించాను అనమాట. స్మెల్ మాత్రం సూపర్గా ఉంది, బాగుంది. సరే ఓపెన్ చేసి ఇది ఎలా ఉందో మీకైతే నేను చూపిస్తాను. ఇది పెట్టుకోవడానికి దీనికి ఏమో స్టిక్ లాంటిది కూడా ఇచ్చారు. ఇదిగోండి, ఇంకా మొత్తం తీసి చూపిస్తాను, మళ్ళీ మామూలుగా ఎందుకు చూపించడం. ఇవైతే రెండు తీసుకున్నాను. ఇంకా పాప అయితే చందనం తీసుకున్నాను కదండి, ఇదైతే మాత్రం ఇంకా చాలా సూపర్ సూపర్ అనమాట. ఇంకా వీళ్ళు ఎండలోని వాటిలోని వెళ్ళి వచ్చినా సరే ఇది కొంచెం వాటర్ మిక్స్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. స్మెల్ మాత్రం సూపర్ ఉందండి. పాప అయితే నైట్ ఫేస్కి ఆల్రెడీ అప్లై చేసింది, అసలు ఏమి అలర్జీ కానీ రాలేదు. సేమ్ ఇది మనం సింహాచలం వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా గంధం చెక్కలు నూరేటప్పుడు మీరు చందనం ఒలుపు అనంగా ముందు వెళ్తే కనుక చందనం అది ఫుల్గా నూరుతారు కదండి, అప్పుడు మాత్రం అక్కడ వచ్చే స్మెల్ ఇది వస్తుంది అనమాట. ఎంత మంచి స్మెల్ అంటే అంత మంచి స్మెల్ అయితే వస్తుంది. చాలా బాగుంది. పాప ఇది ఫేస్కి యూజ్ చేస్తుందండి, అందుకే నేను స్మెల్ చూసాను. మళ్ళీ దేవుడు కానీ పెడతానని అనుకోకండి, ఇది ఓన్లీ పాపకి ఫేస్కి యూజ్ చేసుకోవడానికి తీసుకుంది. ఈసారి ఎప్పుడైనా నేను దేవుడు కావాలి అంటే ఆల్రెడీ ఇంట్లో రెండు గంధం డబ్బాలు అయితే ఉన్నాయండి, అవి అయిపోతే అప్పుడు తీసుకుంటాను. ఇంకా నెక్స్ట్ ఇదైతే తీసుకున్నాను కదండి, నేను ఆల్రెడీ నేను షార్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేసి మీకు అయితే చూపించాను కదా. మా ఆయన గారు అయితే అప్పుడే ఇది తేవడం తేవడం ఇది సర్దిసుకున్నారు కూడా. ఇదిగో చూడండి ఎలా పెట్టుకున్నారు. ఒక బండి అయితే వేసుకొని వెళ్ళిపోయారండి, అందుకని ఒకటి ఖాళీగా ఉందన్నమాట. ఎలా ఉంది, బాగుందా? నాకైతే మాత్రం సూపర్గా నచ్చిందండి. అసలు ఇంకా ఇది నార్మల్గా అయితే హ్యాంగ్ చేసుకోవచ్చు, బ్యాక్ అయితే ఇచ్చారనమాట. చూపిస్తాను చూడండి, బ్యాక్ కూడా తిప్పి ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి ఉందండి. ఇదిగో చూడండి, ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి ఉంది. కానీ ఇది ఏ టేబుల్ మీద పెట్టినా సరే ఇది ఒక డెకరేటివ్ పీస్ లాగా ఉంది. అలాగే ఇందులోని కీస్ పెట్టుకోవడానికి కూడా మనకి యూజ్ అయ్యేటట్టు ఉంది కదా. ఇది మాత్రం చాలా అంటే బాగా యూస్ఫుల్ అని నేనైతే అనుకుంటున్నాను. ఇది మాత్రం బాగుందండి. ఈసారి ఎప్పుడైనా కొంచెం ప్లాన్ చేసుకొని అయితే వెళ్ళాలి. కొంచెం మనం ఇలాంటివి ఏమైనా కొనాలి అని అంటే అమౌంట్ కూడా ఎక్కువే పట్టుకోవాలి, మనం బడ్జెట్ కూడా ప్లాన్ చేసుకుని వెళ్ళాలి కదా, అందుకని చెప్తున్నాను. ఇంక ఈ మూడో తీసుకున్నామండి. ఇది ఇంకా చందనం, ఇంకా అగరబత్తులు తీసుకున్నాను. ఇంకా అవైతే నార్మల్గా నేను ఈ అగరబత్తులు కూడా మేము హాల్లోని నేను మాక్సిమం వెలిగిస్తాను అనమాట. లేదు అంటే జవ్వాది ఉంటుంది కదండి, ఇంకా అదైనా నేను స్ప్రే చేస్తాను ఇంట్లోకి, ఎవరైనా వస్తే కూడా అడుగుతారు మంచి స్మెల్ వస్తుంది అనేసి. ఇంకా నైట్ అయితే మాత్రం అవి వెలిగించానండి, చాలా బాగుందండి మాత్రం. మీరు ఎవరైనా వెళ్తే ట్రై చేయండి, మీకు ఒకవేళ నచ్చితే. లేదంటే డిఫరెంట్ కలెక్షన్ ఉంది కాబట్టి ఒకసారి చూడండి. ఈ లోపు నేను అది కొత్తిమీర అయితే స్టవ్ మీద పెట్టేసి మీకు ఇవి చూపిద్దామనేసి నేను వచ్చాను అనమాట. సిమ్లో పెట్టాను. కొత్తిమీర వేగిపోయిన తర్వాత ఇంక ఇవి అవి చింతపండు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్సీ చేసేసి తాలింపు వేయడమే. ఇంకా వంటగదిలోకి అయితే వెళ్దాము. ఇంకా మీకు చెప్పడం మర్చిపోయానండి, ఇదిగోండి ఇదైతే నాకు నేను ఇచ్చిన కార్డ్ అనమాట. ఫస్ట్ టైం మనం షాపింగ్ చేశాం కదా, నెక్స్ట్ టైం వెళ్ళేటప్పటికి ఫైవ్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు తగ్గిస్తారంటే వాళ్ళు ఐటమ్ బట్టి తగ్గిస్తారండి. ఈ కార్డ్ ఒకటి ఇచ్చారనమాట నెక్స్ట్ టైం విజిట్ చేయమని. ఇది మీకు చూపిద్దాం అనుకుని మర్చిపోయాను, అందుకే చూపిస్తున్నాను నేను.
ఈలోపు రైస్ అయితే కొంచెం బాగా దగ్గరికి అయితే ఉడుకుతుందండి. ఈలోపు కొత్తిమీర చూడండి ఎంత బాగా దగ్గరికి మగ్గిపోయింది కదా. ఎప్పుడైనా సిమ్లో పెట్టుకొని మొత్తం ఆయిల్లోని ఇది ఫ్రై చేసుకున్నాం అనుకోండి, దీన్ని అసలు మనం ఆకుని ఆరబెట్టకపోయినా సరే ఇందులో ఉన్న వాటర్ అంతా మొత్తం మగ్గిపోద్ది అనమాట.
ఇంకా మరీ ఫ్రై అయిపో అక్కర్లేదండి, మళ్ళీ ఫ్లేవర్ అంతా తెలియదు కదా. కొంచెం నార్మల్గా ఫ్రై అయితేనే చాలు. అలా అయితేనే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా నేనైతే తీసేస్తున్నానండి. ఇంతకన్నా ఎక్కువ ఫ్రై చేస్తాం అనుకోండి ఇంకా టేస్ట్ అనేది అసలు కొత్తిమీర ఫ్లేవరే పోతుంది అనమాట. అసలు అంత కొత్తిమీర చూడండి ఎంత కొంచెం అయిపోయిందో. ఇప్పుడు ఇక్కడ నానబెట్టి పక్కన పెట్టుకున్నాను కదండి చింతపండు, ఇంక ఇది కూడా నేను ఒకసారి మగ్గించేసుకుంటాను దగ్గరికి. ఇందులోని పిక్కలు కానీ ఏమీ లేవు, ఇంకా దీనిలోని ఇంకా అసలు చుట్టూ ఉండేవి అలాంటివి ఏం లేవు. డైరెక్ట్గా వేసి దగ్గరికి మగ్గబెట్టుకుంటాను.
ఇది హైలో పెట్టుకొని మగ్గించుకుంటే సరిపోద్దండి, సిమ్లో పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదనమాట. ఇప్పుడు ఇందులో కూడా బాగా గుజ్జంతా పైకొచ్చి ఆయిల్ లాగా పైకి వచ్చేస్తే మగ్గిపోయినట్టే. ఈలోపు నేను వేపుకొని పక్కన పెట్టుకున్నవి అయితే చల్లారి పెట్టుకుంటున్నానండి ఫ్యాన్ కింద. ఇదిగో చూడండి, హైలో పెట్టుకునే చేసేసుకుంటున్నాను మొత్తం ప్రాసెస్ అంతా. ఈలోపు చింతపండు మగ్గేలోపు క్యాబేజీ ఫ్రై చేస్తాను అన్నాను కదండి. ఈ క్యాబేజీని నేను ఎప్పుడైనా సరే టమాటీ కానీ ఏమీ వేయకుండా శనగపప్పు వేసి కర్రీలాగా చేస్తాను, టమాటీ వేసి ఫ్రైలాగా కూడా చేస్తానండి. ఓన్లీ క్యాబేజీ మనం ఫ్రై చేయాలి అనుకుంటే మాత్రం కుక్కర్లోని ఉప్పు పసుపు కొంచెం వాటర్ వేసి జస్ట్ వేయాలండి, ఎక్కువ వాటర్ వేయక్కర్లేదు. వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ విజిల్స్ వేయించామనుకోండి కూర అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఇలా ట్రై చేయలేని వాళ్ళైతే ట్రై చేయండి, సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా చింతపండు కూడా మగ్గిపోయిందండి. ఇంక ఇందులో ఆయిల్ అది మొత్తం అంతా పైకి అయితే తేలిపోయి వాటర్ అంతా మొత్తం ఇంకిపోయింది అనమాట. ఇంకా ఈలోపు క్యాబేజ్ అయితే నేను కుక్కర్ పెట్టేసుకొని ఇప్పుడు చింతపండు కూడా నేను చల్లారి పెట్టుకుంటున్నానండి. మనం ఏ పచ్చళ్ళు చేసుకున్నా మొత్తం అంతా వేపుకున్నవన్నీ బాగా చల్లారిన తర్వాత చేసుకుంటేనే పచ్చళ్ళు అయితే ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉంటాయండి. మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం చట్నీలు చేసుకున్నా ఏమేమి చేసుకున్నా ఏ కూలింగ్ వాటర్ ఏదో వేసి మిక్సీ చేసేస్తాం. కానీ ఇప్పుడు ఇందులోని మనం వాటర్ అది ఏమీ వేయకుండా మిక్సీ చేయాలండి. అందుకే పూర్తిగా చల్లారి పెట్టుకోవాలంట, లేకపోతే మిక్సీ కొంచెం బాగా వేడిగా అయిపోయినట్టు అయిపోద్దండి. ముందైతే నేను ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఇంకా మెంతులు ఇవన్నీ ఉన్నాయి కదండి, పచ్చనపప్పు, మినపప్పు ఇవన్నీ నేనైతే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నానండి. ముందు ఇవి ఏమి వేయకుండా మనం గ్రైండ్ చేసుకుంటే ఈ దినుసులన్నీ బాగా నలుగుతాయండి. ఏది నలిగినా సరే ఇంకా ధనియాలు అనేవి కొంచెం బరగ్గా ఉండిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి ఇలా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుంటే చాలా మెత్తగా వచ్చేస్తుందండి పౌడరు. ఇప్పుడు మా బాగా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత నేను ఉప్పు ఇంకా కారం అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా కేజీ పచ్చడి కాబట్టి కంపల్సరీగా ఒక పావు కేజీ కారం అయినా పడుతుందండి. నేను ఇంకొక పావు కేజీ కారం అయితే వేసుకున్నాను. అలాగే మనకి రుచికి సరిపడా ఉప్పు అయితే నేను అంచనాగా అయితే వేసానండి. పావు కేజీ కారం అయితే కంపల్సరీగా పడుతుంది, కానీ ఉప్పు అయితే అంత పట్టదండి. ఒక వంద గ్రాములు ఉప్పు అయితే వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. వేసి మళ్ళీ మొత్తం ఇందాక మనం మిక్సీ చేసుకున్న మొత్తం అంతా మళ్ళీ ఇంకోసారి అయితే మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ విడిగా కొత్తిమీర ఇంకా చింతపండు ఉంది కదండి, అది కొంచెం కొంచెంగా మిక్సీ అయితే చేసుకోవాలి. ఇది మాత్రం మరీ ఫైన్గా చేయకండి, కొంచెం కొంచెం ఆకులు తగిలినట్టు ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను మీకు ఒక టిప్ అయితే చెప్తానండి. ఇది మిక్సీ చేసేటప్పుడు మనకి పౌడర్లు అయితే ఈజీగా అయిపోతాయండి. కానీ ఈ కొత్తిమీర కానీ చింతపండు కానీ చేస్తున్నాం కదా, ఇందులో మనం వాటర్ యాడ్ చేయకుండా మిక్సీ చేయాలంటే అస్సలు అవ్వదండి. వాటర్ ప్లేస్లోని మనం ఆయిల్ అయితే వేయాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవడం వల్ల పోపు పెట్టుకునేటప్పుడు కొంచెం ఆయిల్ తక్కువే పడుతుంది. ఈ ఆయిల్ వేయడం వల్ల మనకి పచ్చడి అయితే ఎక్కువ రోజులైతే నిలవైతే ఉంటుందండి. చూడండి, ఆయిల్ వేయంగానే ఎంత ఫైన్గా గ్రైండ్ అయిపోయిందో. చాలామంది తెలియక ముందు పౌడర్ అయితే బాగానే చేసేస్తారు, ఇంకా కొత్తిమీర చింతపండు ఏటి నలగట్లేదని వాటర్ వేసుకుంటారు కదండి. అలా వాటర్ వేసామనుకోండి పచ్చడి అయితే బూజు అయితే వచ్చేస్తుందండి. అందుకే చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ నేను ఇందులో యూజ్ చేసిన కారం అయితే ఊరగాయ కారం అండి. నేనైతే ఇది తెచ్చి అయితే పక్కన ఉంచుకుంటాను అనమాట. ఇలా ఎప్పుడైనా పచ్చళ్ళు చేసేటప్పుడు ఎండుమిరపకాయల కన్నా ఇలా కారం వేసుకున్నాం అనుకోండి మంచి కలర్ అయితే వస్తుందండి. కాశ్మీరు కారం అనమాట, ఊరగాయ కారం. నేను ఎక్కువైతే ఇదే వాడతానండి ఏవైనా పచ్చళ్ళు నిలవ పచ్చళ్ళు చేసేటప్పుడు. ఇప్పుడు ఇదైతే మనం పోపు పెట్టుకోవాలండి. పోపుకైతే నేను మొత్తం పోపు సామాన్లు అన్నీ రెడీగా ఉంచుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి మొత్తం అన్నీ రెడీగా పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. ఎందుకంటే మనము ఇందాక చేసింది కొంచెం గట్టిగా చేసాం కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఈ గిన్నెలో నేను చూపిస్తున్నది ఏంటంటే నేను గోంగూర పచ్చడి చేశాను కదండి. ఇంకా అది దగ్గర దగ్గర ఒక పది రోజులు పదిహేను రోజులు అయిపోతుంది అనమాట. బయటే ఉంచాను కానీ బూజు కానీ ఏమీ రాలేదని మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేగిన తర్వాత బాగా మరుగుతుంది కదండి. మరిగిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. పోపు దినుసులన్నీ బాగా సిమ్లో పెట్టుకొని వేపితేనే బాగా డ్రైగా వేగుతాయి అన్నమాట. ఎందుకంటే కొంచెం పచ్చిశనగపప్పు మినపప్పు కొంచెం పచ్చిదనం అనేది ఉంటుంది కదండి. పచ్చడి నిలవ ఉండాలి అని అంటే కనుక సిమ్లో పెట్టుకునే ప్రాసెస్ అంతా చేసుకున్నాం అనుకోండి చాలా బాగా ఉంటుంది. ఇంక ఈ పోపు దినుసులు అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇంకా ఫైనల్గా కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. కరివేపాకు వేసిన తర్వాత మాత్రం కాసేపు బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి ఇందులో పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు ముందు మిక్సీ చేసుకున్న పచ్చడి ఉంది కదండి, కొత్తిమీర చింతపండు కలిపి మిక్సీ చేసాం కదా, ఇంకా అదైతే వెయ్యాలన్నమాట. వేసిన తర్వాత ఇప్పుడు మనం మొత్తం పోపు దినుసులన్నీ ఫ్రై చేసుకొని కారం ఇంకా ఉప్పు అన్నీ కలిపి ఫ్రై చేసుకుంది ఉంది కదా, అది మిక్సీ చేసాం కదా, ఇంకా మిశ్రమాన్ని అంతా వేసుకొని ఇంకా మొత్తం ఈ కొత్తిమీర చింతపండు మిశ్రమానికి మొత్తం ఇదంతా కలిసేటట్టు మొత్తం కలుపుతూనే ఉండాలండి. ఇంకా పూర్తిగా అనమాట. కారం అది ఎక్కడ గడ్డలది లేకుండా మొత్తం ఇది మొత్తం ఫ్లేవర్ అంతా దీనికి పట్టేటట్టు, ఆకుకూరకు పట్టేటట్టు ఇంకా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఎలా లేదన్నా ఒక ఫైవ్ మినిట్స్ నుండి టెన్ మినిట్స్ కలుపుతూనే ఉండాలి. సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి ప్రాసెస్ అంతాని. చేసుకొని మీకు ఆయిల్ ఏమైనా తక్కువ అనిపించింది అనుకోండి, ఆయిల్ అయితే వేసుకోండి. మనం పచ్చడి ఏదైనా మనకి నిల్వ ఉండాలి అని అంటే అది ఆయిల్లో తేలుతూ ఉంటేనే మనకు పచ్చడి అయితే నిల్వ ఉంటుందండి. మీరు ఎప్పుడైనా చూడండి, డ్రై అయిపోయింది అనుకోండి కొంచెం పచ్చడి అయితే పాడైపోద్ది అనమాట. కేజీ పచ్చడి కాబట్టి కంపల్సరిగా ఇందులోని నాకైతే దగ్గర దగ్గర ఒక హాఫ్ ప్యాకెట్ ఆయిల్ అయినా పట్టిందండి. ఈరోజే ఆయిల్ అయితే కట్ చేసి అయితే వేసాను. ఇంకా బయటన మనం కొని తెచ్చుకున్నాం అనుకోండి, అసలు పావు కేజీ పచ్చడి కూడా ఉండదండి. ఒక వంద గ్రాములు నూట యాభై గ్రాములు పచ్చడి ఉంటుంది. చాలా రేట్ అయితే చెప్తారు. నెక్స్ట్ అది కూడాని అన్నీ మంచి నూనెలు అయితే వేసి చేస్తారని అయితే గ్యారంటీ అయితే ఇవ్వలేం కదండి. ఇలా పచ్చళ్ళు చేసేటప్పుడు మాత్రం వేరుశనగ నూనె ఉంటుంది కదండి, అది చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా పచ్చడి ప్రిపేర్ చేయాలి అనుకుంటే ప్రత్యేకించి వేరుశనగ నూనె అయితే తెచ్చుకొని అయితే చేసుకోండి. నేను రెగ్యులర్గా చేసి అయితే పెడతానండి. ఈసారి నేను అల్లం పచ్చడి కూడా చేస్తాను, స్వీట్గా ఉంటుంది కదండి అది. అది చేసేటప్పుడు ఆ ప్రాసెస్ కూడా మీకైతే చెప్తాను. ఇంకా ఆకుకూరలు మాత్రం అండి ఇదే ప్రాసెస్లోని గోంగూర, పాలకూర, తోటకూర ఏదైనా చేసుకోవచ్చండి. నెక్స్ట్ మునగకూర ఉంటుంది కదండి, ఇంకా అది కూడా ఇలాగే చేసుకోవాలి. ఇలా చేసామనుకోండి ఫస్ట్ ముద్దకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా ఉప్పు అది సరిపోయింది లేదా నేనైతే చూసుకుంటున్నానండి, పర్ఫెక్ట్గా ఉందన్నమాట. నేను అంచనాగా ఎప్పుడు వేస్తాను కాబట్టి నాకైతే మాత్రం కరెక్ట్గా సరిపోద్దండి ఎప్పుడు ఉప్పు కారం మొత్తం అంతా.
ఇంకా చేయడానికి కొంచెం కష్టపడాలి కానీ పచ్చడి మాత్రం ఒక మీరు అసలు చూస్తారు కదా, ఎక్కడ తడది ఏమీ లేకుండా చేశాను. ఆరు నెలలు అయినా మీరు బయటను పెట్టుకుంటే అస్సలు పచ్చడి పాడవదు. ఇందాక మీకు చూపించాను గోంగూర పచ్చడి, ఇదైతే దగ్గర దగ్గర ఒక పది రోజులైనా అవుతుంది. ఇదిగో చూడండి, అసలు అలా అవుతూ ఉంటే లాస్ట్ ఒక చిన్న బౌల్లోకి అయితే మిగిలిందనమాట. ఆకుని మనము ఎండలోని ఎండబెట్టకపోయినా సరే మనం స్టవ్ మీద మొత్తం ఫ్రై చేసేసుకుంటాం కాబట్టి వాటర్ కానీ ఏమీ యూజ్ చేయకుండా మీరు ఆయిల్ వేసి మిక్సీ చేశారనుకోండి, అసలు ఇంకా ఆరు నెలలు అయినా సరే ఉంటుంది. మీరు ఇది చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ అయినా సరే అస్సలు పాడవదు. కావాలంటే ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. కానీ ఇలా పచ్చళ్ళు మనం చేసుకున్నప్పుడు అన్నన్ని రోజులైతే ఉంచుకోలేము, ఆవకాయ ఒక్కటైతేనే అలా ఉంచుకోగలం. పచ్చడి మాత్రం సూపర్గా వచ్చింది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నాకు ఎప్పటికప్పుడు చేయడం వల్ల నాకు అసలు అంచనా అయిపోద్ది అనమాట, అందుకని చెప్తున్నాను. సూపర్గా ఉంది. ఫైనల్గా చూస్తున్నాను, ఇదిగోటి అన్నీ సరిపోయాయి, పులుపు, ఉప్పు, కారం అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. అసలు చాలా బాగా వచ్చింది పచ్చడి. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగో చూడండి, చూసారా? ఇది ఆయిల్లో కాసేపు అలా ఉడికింది అనుకోండి అస్సలు పాడవదనమాట. ఇదిగో చూడండి ఒకసారి, ఇలా ఉడుకుతుంది కదా ఆయిల్లోని. ఇప్పుడు దగ్గర దగ్గర ఈ పచ్చడి రెండు మనం రెండు కొత్తిమీర కట్టలతో చేసాం కదా, ఇది కేజీ కన్నా ఎక్కువ వచ్చింది. మనం వేసిన కారము, ఉప్పు, పచ్చనగపప్పు, చింతపండు మొత్తం అన్నీ కరెక్ట్గా వేసుకోవడం వల్ల కారం కూడా చాలా కారంగానే ఉంది. పచ్చడి అయితే అయిపోయిందండి. ఇదైతే చల్లారబెట్టేసి అప్పుడు ఏదైనా బాక్స్లోకి తీసుకుందాం.
ఇంకా ఫ్యాన్ వేసి వదిలేసామనుకోండి బాగా చల్లగా అయితే అయిపోద్ది. లేదంటే మీరు దగ్గర దగ్గర ఒక రెండు గంటల నుంచి మూడు గంటలు పక్కన పెట్టుకున్నా సరే అయిపోద్దండి. ఇదిగోండి ఫ్యాన్ అయితే వేసి పెట్టానండి నేను, మొత్తం అంతా చల్లారిపోయింది అనమాట. ఇదిగో చూడండి, మనం వాడుతూ ఉంటే ఇందులోనే ఏమైనా ఆయిల్ డ్రై అయిపోతూ ఉందనుకోండి, ఆయిల్ అయితే మనం జస్ట్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. అంటే జస్ట్ గోరువెచ్చగా చేసి చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవాలి. లేదు డ్రైగా అయినా పర్వాలేదు అంటే ఈ పచ్చడి అయితే అస్సలు పాడవదండి, ఎండిపోద్ది కానీ బూజు అనేది అయితే రాదు. ఒకసారి మీరైతే ట్రై చేయండి.
పచ్చడి అయ్యేటప్పటికి ఒకసారి గిన్నెలు చూడండి ఎన్ని గిన్నెలు అయ్యాయో. ఇవన్నీ ఎప్పుడప్పుడు తీసేసుకున్నాం అనుకోండి ఒక పని అయితే అయిపోద్ది. ఇప్పుడైతే క్యాబేజీ ఫ్రై చేయాలి. ఇంకా క్యాబేజీ ఫ్రై చేయడం అయితే ఉందన్నమాట, అదొక పని అయితే ఉంది. ఇలా ఏమైనా పచ్చళ్ళు అవి చెయ్యాలంటే ఇలాగేనండి, కొంచెం ఇలా ఎండగా ఉన్నప్పుడు చేస్తే ఇంక ఫుల్గా ఉబ్బెట్టడమే. కాకపోతే మా చిన్న పాప రోజు అడుగుతుంది, మమ్మీ గోంగూర పచ్చడి అయిపోయింది ఇంకేదైనా చెయ్యు ఇంకేదైనా చెయ్యు అంటుంది. అలాగని ఇంకా సర్లే నిన్న ఇక్కడ మా వీధిలో ఆవిడైతే కొత్తిమీర తెచ్చిందండి, చాలా ఫ్రెష్గా ఉంది. నేను చూడంగానే అనుకున్నాను అనమాట చేద్దామనేసి. ఇది ఒకసారి పచ్చడి కింద తెచ్చానండి. ఎండుమిరపకాయలు ఒక్కొక్కసారి కారం ఉండట్లేదు, ఇంకా అందుకని చెప్పి ఊరగాయ కారం తెప్పించి ఉంచుకున్నాను అనమాట. ఏమేమి పచ్చళ్ళు చేస్తే మిరపకాయలు ఆపుకుంటే ఇది ఈజీగా ఉంటుందని.
ఇప్పటికి ఇంకా పచ్చడి చేయడం అయితే అయ్యిందండి. ఇంకా ఒక పని అయిపోయిన తర్వాత మొత్తం ఈ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకున్నాను అనుకోండి, ఇప్పుడు ఇంకో వంట చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి కొంచెం క్లాత్ అయితే తడిపేసి మొత్తం ఇక్కడ ఉన్నదంతా క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా తీసినప్పుడు కారం, ఉప్పు ఇంకా ఇవన్నీ కిందనైతే కొంచెం పడిపోయినట్టు అయిపోయాయి కదండి, ఇంకా అదంతా జిడ్డు జిడ్డుగా అయిపోద్ది అనేసి అనమాట. ఇది క్లీన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు క్యాబేజీ ఫ్రై అయితే చేస్తానండి. చాలా సింపుల్ మెథడ్ అండి, మీరు ఒకసారి ట్రై చేయండి.
క్యాబేజీ ఏమైందో ఒకసారి తీసి చూద్దాం. చూడండి అంత క్యాబేజీ ఎంత కొంచెం అయిపోయిందో. ఇది చక్కగా ఇప్పుడు పోపు పెట్టేసుకున్నాం అనుకోండి చాలా సూపర్గా బేగా అయిపోద్ది.
ఇంకా ఇంకా పోపు అయితే ఇలా రెడీ చేసుకున్నాను మొత్తం అన్నిటిని.
ఇంకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లిపాయి, పచ్చుల్లిపాయి ముందైతే వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోని ఆవాలు, జీలకర్ర, పచ్చనపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉప్పు పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్న క్యాబేజ్ని అయితే ఇందులో వేసుకోవాలండి. వేసుకొని దీనికి ఇందాకైతే కొంచెం సాల్ట్ వేసాను, అది చాలలేదన్నమాట. ఇంకా సరిపడా సాల్ట్ అయితే వేసానండి. పిల్లలకి కొంచెం క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్ ఇలాంటివన్నీ పెడితే తింటారు. కాకపోతే ఇలా ఏమైనా కొంచెం మనం ట్రై చేసి పెట్టామనుకోండి కొంచెం ఇష్టంగా తినేస్తారండి. క్వాంటిటీ కూడా పచ్చిగా చేసామనుకోండి ఎక్కువలా అనిపిస్తుంది. ఇలాగ బాయిల్ చేసామంటే క్వాంటిటీ కూడా తగ్గిపోద్దండి. ఇంక ఇలా ఫ్రైలు చేసేటప్పుడు నేను మామూలుగా మసాలా కారం కాకుండా నేను తయారు చేసి పెట్టుకున్న పొడి కారం అయితే వేస్తానండి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఫ్రై చేసుకుంటాను కదా, ఇంకా ఆ కారాన్నే నేను ఫ్రైలు ఏవి చేసినా వేస్తానండి. నార్మల్గా అంత క్యాబేజు నార్మల్గా మనం ఫ్రై చేసుకుంటే పచ్చి పచ్చిగా ఉంటుంది, కూర ఎక్కువైపోద్దండి. వాళ్ళు ఏదో తిన్నామా తినలేదా అన్నట్టు తింటారు. ఇలా బాయిల్ చేసేయడం వల్ల మొత్తం క్వాంటిటీ కూడా తగ్గిపోయింది, ముక్క మెత్తబడిపోద్ది, అన్నంలో కలుపుకొని తిన్న టేస్ట్గా ఉంటుంది, నార్మల్గా తిన్నా కూడా బాగుంటుందండి. నేనైతే క్యాబేజ్ ఇలాగే చేస్తానండి, చాలా బాగుంటుందండి.
చాలా
ఒకసారి మాత్రం ఈ ప్రాసెస్ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకా చిన్న పాప అయితే స్కూల్ నుంచి అయితే వచ్చిందండి. ఇంకా పాపకైతే ఏమైనా పచ్చళ్ళు ఉంటే ముందే ఏమైనా కావాలని అడుగుతుందని చెప్పాను కదా. ఇంకా మొత్తం చల్లారిపోయిందండి. దగ్గర దగ్గర రెండు మూడు గంటలు అయిందనమాట ఇదంతా అయ్యేటప్పటికి. పాప ఇప్పుడు టూ అవుతుందండి వచ్చింది. ఇంకా ఇది కా ఇది మనం తెపాలి అది పట్టుకొని చూసి వేడిగుందా లేదా చూస్తే మనకే తెలిసిపోద్ది అనమాట. బాగా చల్లగా అయిపోయింది. ఇది కూడా చూడండి. ఇప్పుడు దీన్ని అయితే మనం ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకొని అసలు మీరు ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడా పెట్టకండి, నార్మల్గా బయటే పెట్టండి. ఇది ఎలా అయిపోద్ది అంటే ఎండిపోద్ది కానీ బూజు అయితే అస్సలు రాదండి. మీరు మిక్సీ చేసేటప్పుడు వాటర్ వేయకుండా చేయడం వల్ల, నెక్స్ట్ ప పచ్చడి కూడా మీరు పోపు పెట్టిన తర్వాత ఆయిల్లో ఉడకడం వల్ల అనమాట అసలు పాడవదు.
ఇన్నాళ్ళైతే
రోట్లో రుబ్బేవాళ్ళు కదండి టమాటా పచ్చడి. మా చిన్నప్పుడు చేసిన తర్వాత రుబ్బురోల్లోని రుబ్బిన తర్వాత తీసిన తర్వాత అందులోనే అన్నం అది వేసి నెయ్యి కానీ గాను నూనె కానీ వేసి కలిపేవారు అనమాట. ఇప్పుడు మనకి ఇంకా అవేవీ లేవు, మిక్సీలో రుబ్బుకోవడమే. కాకపోతే కళాయిలోని చాలాసేపు పచ్చడి అయితే అలాగ ఆయిల్లో ఉడకబెట్టాం కదండి, దాని తాలూకా ఫ్లేవర్ అంతా ఇందులోనే ఉంటుందండి. నార్మల్గా ఇప్పుడు పచ్చడి వేసి కలుపుకున్న అంత టేస్ట్ అయితే రాదు. ఇంక ఇందులోని వేడి వేడిగా అన్నం అయితే వేసాను, అందులో కొంచెం నెయ్యి కూడా వేసానండి. వేసి మొత్తం అంతా కలిపేస్తున్నాను అనమాట. కలిపేసి ఈ ముందైతే పచ్చడి అన్నమే తినేస్తుందండి పాప. ఇంకా క్యాబేజీ ఫ్రై కూడా నంచుకైతే పెట్టాను. ఇంక ఇది తిన్న తర్వాత అయితే నేను కొంచెం ఈరోజు రసం కూడా చేశానండి. ఇంకా ఆ రసం వేసుకొని కొంచెం అన్నం అయితే తింటుంది. నేనైతే ముందు ఇది తిని <laughs> టేస్ట్ ఎలా ఉందో చూస్తున్నానండి. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయిందండి, సూపర్ టేస్ట్ అనమాట. అన్నం అంతా ఈ మొత్తం కొత్తిమీర పచ్చడితోనే తిని వచ్చండి, అంత బాగా వచ్చిందండి ఈరోజు పచ్చడి మాత్రం. ఇంకా నేను పాపకి కొత్తిమీర అయినా పుదీనా అయినా ఇంకా గోంగూరైనా పచ్చడి పెట్టేసి ఇచ్చేటప్పుడు ఆనియన్తో అయితే తింటుందండి. ఇచ్చాను అనమాట పాపకి. ఇంకా నేను మీతోని ఈరోజు వరలక్ష్మి పూజకి నేను తీసుకున్న గాజులు అయితే మీకు చూపిస్తున్నానండి. ఏటి ఇన్ని గాజులు తీసుకున్నాను అనుకుంటున్నారా? నేను తాంబూలం పెట్టేటప్పుడు మనం అరటిపళ్ళు, ఆకు, వక్క అన్నీ పెట్టిస్తాం కదండి. ఇంకా చిల్లర అదన్నీ పెట్టిన తర్వాత ఒక బ్లౌజ్ పీస్ అయితే కంపల్సరీగా అందరం ఇస్తాం. నేను దాంతోపాటు ఒక డజన్ గాజులు అయితే ఇస్తానండి. ఇంకా నేను ఎవ్రీ ఇయరు నాకైతే ఒక పదహారు మంది తాంబూలాలకి అయితే వస్తారనమాట. ఇంకా పదహారు మందికి పదహారు డజన్లు గాజులు అయితే కొని అయితే ఉంచుతానండి. ఇంకా మా ఇంట్లో పనిచేసే బంగారమ్మతో సహా అనమాట అందరికీ కొని అయితే తెచ్చానండి. నేను మీతో షేర్ చేసుకుందాం అనిపించింది, అందుకే చూపించాను. మీకు ఎలా అనిపించిందండి? ఇంకా ఆడవాళ్ళకి ఏది ఇచ్చినా వద్దని అంటారు కానండి, ఇలాగా ఏమైనా గాజులు ఇచ్చినా ఏవి ఇచ్చినా సరే చాలా ఇష్టంగా తీసుకుంటారు కదండి. అందుకని అయితే తెప్పించాను అనమాట నేను. నేను ఇవైతే కింద అప్పలకొండ షాప్లోనే తీసుకున్నానండి. బ్యాంగిల్స్ అయితే మాత్రం సూపర్గా నచ్చాయి నాకు. మీకు ఎలా అనిపించిందండి? ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సజెషన్స్ ఏవైనా ఇవ్వాలన్నా తప్పకుండా సజెషన్స్ ఇవ్వండి, ఓకేనా? ఇంకో వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.